దశరథ సుమిత్రని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఆగండి అత్తయ్య మామయ్య అని చెప్పేసి అయితే వాళ్ళని గుమ్మం దగ్గరే ఆపేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీపని పిలిపించి దిష్టి తీయమంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న దీప అయితే వాళ్ళకి హారతి ఇచ్చి మరి దిష్టి తీసి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే అత్త నువ్వు ఎప్పుడైతే కొత్త కోడలుగా ఇంట్లో అడుగు పెట్టావో అలాగే ఇప్పుడు కూడా కుడికాలు పెట్టి నీ కొత్త కోడలుగా మళ్ళీ ఇంట్లోకి రా అత్త అని చెప్పేసి అయితే ఇంట్లోకి తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దశరథ, సుమిత్ర అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ సుమిత్ర వైపు చూసి వాడి తరపున నేను సారీ చెప్తున్నానమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే నాన్న నేను చేసింది తప్పు అయితే మీరెందుకు చెప్పడం, నేను చెప్తానులేండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ అయితే నువ్వు చేస్తే ఒకటి నేను చేస్తే ఒకటి ఏంట్రా, నువ్వు నా కొడుకు కదరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర అయితే తప్పు చేసింది నేను, ఈ ఇంటి పరువును నిలబెట్టవలసిన కోడలిగా ఉండి నేనే ఇంట్లో నుండి వెళ్ళిపోయాను బయటికి, నన్ను క్షమించండి మావయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే నీదేమీ తప్పు లేదమ్మా, అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, సర్దుకుపోవడమే అని చెప్పేసి అయితే అంటూ అలా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది మావయ్య అని చెప్పేసి అయితే వాళ్ళ మావయ్యని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే కార్తీక్ దగ్గరికి వెళ్ళి ఇదిగో నా మనవడు ఉన్నాడు కదా, నా మనవడు ఉంటే నాకేమవుతుంది, వీడొక మంచి ఔషధం, అన్ని రోగాలను నివారించే ఔషధం లాంటివాడు, వీడు ఉంటుండగా నాకేం జరుగుతుంది, నేను బాగానే ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అవును నా మనవడు ఉన్నంత వరకు నాకు ఏమీ పర్వాలేదు, నాకు ఎలాంటి ముప్పు రాకుండా ఎలాంటివి ఏమీ రాకుండా వీడు చూసుకుంటాడు అన్న నమ్మకం నాకు కలుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ అక్కడ ఉన్న కార్తీక్ చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్నకైతే చాలా కోపం వచ్చేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పారిజాతం ఏంటిది ఇలా వెళ్ళిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ పారిజాతం కూడా జ్యోత్స్న వెనకాతల వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ సుమిత్ర ఇంటికి రావటంతో చాలా సంతోషంగా వాళ్ళకి నచ్చినట్లుగా మాట్లాడుకుంటూ ఆనందిస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.